మొత్తం ఒకటి రెండు మూడు ఫోన్లు ఈ పాతయి. పావని ఇప్పుడు నన్ను వీడియో తీస్తున్న ఫోన్ ఒకటి, ఈ నాలుగు ఫోన్లు, అలాగే ఇప్పుడు మన ఫ్యామిలీలో యాడ్ అయిన ఈ ఐఫోన్తో సహా మనకి ఫ్రీగా వచ్చింది కాదు, మనకు కష్టపడి మనం సంపాదించుకున్నది మాత్రమేనండి. మీ దగ్గర దాపరికం ఏముంటుంది మన దగ్గర, అందుకనే ఈ ఐఫోన్ కొన్నామని మీతో షేర్ చేసుకున్నాం అన్నమాట. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే చాలా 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 బాగున్నామండి. ఈ పాటికి మీకు అర్థమైంది కదండి, ఎందుకంటే thumbnail చూసారు కదా ఐఫోన్ మనం కొన్నామని. అవునండి నిజమే, ఐఫోన్ సిక్స్టీన్ ప్లస్ అయితే కొన్నాం మనం. మనం అంటే స్టార్ట్ చేసిన ఒకటిన్నర రెండు సంవత్సరాల తర్వాత ఐఫోన్ కొన్నాం కానండి, ఇప్పుడు వచ్చే యూట్యూబర్స్ అందరూ ఐఫోన్ కొన్నాకే YouTube స్టార్ట్ చేస్తున్నారు అన్నమాట. అది మరి మనతో అలా ఉంటది. మరి ఇన్నాళ్ళకి మొత్తానికి అయితే ఐఫోన్ కుదిరిందండి. అది కూడా ఎందుకు కొన్నామంటే అన్బాక్స్ చేసేటప్పుడు చెప్తాను. అసలు అంతకన్నా ముందు మనం ఏం మాట్లాడుకుందాం అంటే, మనం అసలు YouTube స్టార్టింగ్ నుంచి ఎలా చెయ్యాలి, అసలు ఏమేమి ఉండాలి, అవన్నీ కూడా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే మన వాళ్ళు చాలా మంది కామెంట్ చేస్తూ ఉంటారండి, అసలు యూట్యూబ్లో మనం వాడే Equipment ఏంటి, వాయిస్ ఓవర్కి మనం వాడే మైకులు ఏంటి, ఎలాగే ఏంటి అనేది చాలా మంది కామెంట్స్ చేస్తూ ఉంటారు. ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో మెసేజ్లు పెడుతూ ఉంటారు. ఈ వీడియో వాళ్ళందరికీ పర్ఫెక్ట్ వీడియో అనమాట. ఇప్పుడిప్పుడే కొత్తగా యూట్యూబర్స్ అందరూ అనుకుంటారండి, అంటే అన్ని ఎక్విప్మెంట్స్ ఉంటేనే వీడియోలు చేయగలం, అసలు వీడియోస్ ఎడిట్ చేయగలం, ఇలా చాలా మంది అంటే ఐఫోన్ ఉంటేనే వీడియో చేయొచ్చు అని అనుకుంటారు. అసలు అవేం కాదండి. అసలు నేను నా జర్నీ చూపిస్తాను మీకు, అసలు ఏ Equipment మొదలయ్యి ఇప్పుడు ఐఫోన్ వరకు వచ్చానో చెప్తాను, ఓకేనా. ఇప్పుడు తీస్తుంది కూడా వీడియో ఐఫోన్ అయితే కాదు, శాంసంగ్ ఫోన్ అన్నమాట. దాని చరిత్ర కూడా చెప్తాను, ఓకే. అసలు నేను ఫస్ట్ ఎప్పుడో ఐదు సంవత్సరాల క్రితం అయితే మన YouTube స్టార్ట్ చేసాం. అప్పుడు మంచి మంచి ఫోన్లు ఉండేవి, ఆ కథ అంతా వేరండి. తర్వాత అవన్నీ ఏం లేనప్పుడు అవన్నీ పోయినాయి అనమాట, అమ్మేసి అప్పుడు, అంటే పరిస్థితి బాగోక అప్పట్లో. ఆ తర్వాత నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు జగదీష్ మార్కెట్ అని ఉంటుంది. అక్కడ జగదీష్ మార్కెట్లో నా మంచి phone, Vivo phone, super phone, యాభై వేల రూపాయల ఫోన్ అమ్మేసి, ఇదిగోండి ఈ రెండు వేలు పెట్టి ఈ ఫోన్ కొన్నా. రెండు వేలు పదిహేను వందలు అంతే. రియల్మీ అంట, రియల్మీ ఒప్పో రెండు కలిపి వచ్చినాయి అప్పట్లో. జగదీష్ మార్కెట్ అంటారు, మీ అందరికీ ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. రియల్మీ ఫోన్, రియల్మీ ఒప్పో కాంబినేషన్లో అప్పట్లో ఫోన్లు వచ్చినాయి. దీంతో స్టార్ట్ చేసాం హైదరాబాద్లో, అక్కడ వీడియోలు ఇక్కడ వీడియోలు తీయడం. తర్వాత దీని సంగతి అయిపోయింది, ఓకే, దీన్ని పక్కన పెడదాం. ఆ తర్వాత మన ఛానల్కి వచ్చేటప్పుడు ఇంకొక రెండు సంవత్సరాల దాకా ఈ ఫోన్ వాడాను. ఈ రియల్మీ ఫోన్ అనేది డొక్కు ఫోన్ అయిపోయింది అన్నమాట. ఇప్పుడు దీంట్లో ఫోన్ మాట్లాడుకోవడం తప్ప వీడియోలకు పనిచేయదు. ఫస్ట్ మనం అయితే ఇది వాడాం. ఆ తర్వాత మన ఛానల్లో మీరు ఏదైతే వీడియోలు చూసారో విలేజ్లో వీడియోస్ ఒక సంవత్సరం పాటు, అవన్నీ కూడా ఈ ఫోన్ అండి. ఇది ఎంఐ సెవెన్ ఎయిట్, నాకు అంటే మోడల్ చూస్తే కానీ గుర్తురాదు ఇప్పుడు, సెవెన్ ఎయిట్. ఇదంతా మనం చేసుకున్న వెనకాల అంతా పగిలిపోయి ఉంటుంది. ఇది కూడా సెకండ్ హ్యాండ్లోనే కొన్నా.
ఇప్పుడు కూడా కెమెరా క్లారిటీ చాలా బాగుంటుంది, కాకపోతే ఫోన్ అనేది హ్యాంగ్ అయిపోతుంది అనమాట. సపోర్ట్ చేయట్లా మనం ఇచ్చే క్వాలిటీకి కానీ మనం ఇచ్చే, అంటే అప్పట్లో అంటే seven twenty one twenty one zero eight zero పీలో upload చేసేస్తాం వీడియోస్ అన్నీ కూడా. ఈ ఫోన్ అయితే నిజంగా చాలా అంటే చాలా సూపర్ ఉంటుందండి. మన ఫస్ట్ అమ్మ మన పావని వాళ్ళ ఇంట్లో నాన్నమ్మ గారితో వీడియోలు చేసిన, వంటల మీద చేసిన అన్నీ కూడా ఇదే ఫోన్ అన్నమాట. ఈ ఫోన్ ఏమైందంటే ఒక నాలుగైదు సార్లు బ్యాటరీ కూడా పోయిందనమాట దీనికి. మళ్ళీ గుంటూరు నుంచి విజయవాడ వచ్చి మన దీని బ్యాటరీ ఎక్స్చేంజ్ చేసుకుని, అబ్బో ఆ తంటాలంతా అది వేర్లేండి. అది ఇక్కడికే రెండు ఫోన్లు అయినాయి కదా. ఇప్పుడు మనం మన ఆ ఛానల్ ఇప్పుడు ఇప్పుడున్న ఛానల్, ఇప్పుడు మనం ఏదైతే వీడియో చేస్తున్నామో, ఇప్పుడు మాట్లాడుతున్న ఛానల్ Hari Akula channel monetisation అయ్యి మనకు ఫస్ట్ పేమెంట్ వచ్చిన తర్వాత కంప్లీట్గా డబ్బులు కట్టి వన్ ప్లస్ ఫోన్ అయితే తీసుకున్నాం. ఇప్పుడు ఈ ఫోన్ పావని వాడుతుంది అనుకోండి. ఈ వన్ ప్లస్ ఫోన్లో మన సంవత్సరం తర్వాత సంవత్సరం తర్వాత ఈ ఫోన్ అయితే మనం కొన్నాం అనమాట. ఇది కూడా మంచి ఫోను. దీంట్లో కూడా క్వాలిటీ పెంచుకుంటూ వచ్చాం. స్టార్టింగ్ ఏమో చిన్నగా అదొక రకమైన క్వాలిటీతో, అంటే ఎవరైనా అలాగే రావాలి, అంతేగాని స్టార్టింగ్ ఐఫోన్ అంటే అలా అవసరం లేదండి. అంటే డబ్బులు ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు, పర్లేదు కొనుక్కోవచ్చు. స్టార్టింగే మనకి ఐఫోన్ అవసరంలా, చిన్నగా స్టార్ట్ చేద్దాం అన్న వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. చిన్న ఫోన్ ఉన్నా చాలా అనమాట మనకి స్టార్టింగ్. ఓకేనా, ఇది తీసుకున్నాం. ఈ వన్ ప్లస్ ఫోన్ కూడా క్వాలిటీ చాలా బాగుండేదండి. అలా మనం క్వాలిటీ పెంచుకుంటూ వచ్చాం. సరే మరి ఎన్ని సరే మరి వాయిస్ ఓవర్ ఎలాగ ఇచ్చావన్నా అని చాలా మంది అడుగుతారు. ఈ ఎంఐ ఫోన్ ఏదైతే ఉందో మనకి ఇంతకు ముందు దీనికి కానీ, ఈ పాత ఫోన్ ఉంది కదా ఈ రియల్మీ ఫోను, దీంట్లో అయితే మనం వాయిస్ ఓవర్ ఏమి ఇచ్చేవాడి కాదు, డైరెక్ట్గా అలాగే ఏ పెట్టేసేవాడి పిచ్చి పిచ్చి వీడియోలు. ఈ ఫోన్లో మాత్రం మనం ఏం చేసేవాడిని అంటే ఇన్షాట్ అనే యాప్ ఉంటుందండి. ఇన్షాట్ యాప్లో ఎడిటింగ్ చేసుకొని నాకు కావాల్సిన వీడియోలు దీంట్లోనే, దాంట్లో రికార్డ్ ఆప్షన్ ఉంటుంది అనమాట. వాయిస్ ఓవర్ ఇవ్వడం కానీ ఏదైనా సరే, మైక్ ఎక్కడ ఉంటుంది కదా, ఇలా రికార్డ్ ఆన్ చేసేసి, ఏమండి నేనండి మీ హరిని, ఈరోజు మా ఆవిడ కోడి మాంసం వండిందండి, అలా వండిందండి, ఎలా వండిందని చెప్పేవాడిని అనమాట. అది ఈ ఫోన్లో వితౌట్ మైక్, ఓకేనా, మైక్ లేకుండా. ఆ తర్వాత వన్ ప్లస్ ఫోన్కి మనం ఎప్పుడైతే అప్గ్రేడ్ అయ్యామో అప్పుడు మనం తీసుకున్న ఫస్ట్ Equipment ఏంటంటే ఇది బోయా ఎం వన్ మైక్ అనమాట. ఇది చాలా మందికి చాలా బాగా ఉపయోగపడుతుంది అండి, కొత్తగా రావాలి అనుకునే వాళ్ళకి. అలాగే మంచి వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా లేదంటే డైరెక్ట్గా నిలబడి మాట్లాడాలన్నా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది బోయా ఎం వన్ మైక్. ఇది తీసుకొని తర్వాత ఇన్షాట్ యాప్లోని వీడియోస్ ఎడిట్ చేస్తూ దీంతో అయితే వాయిస్ ఓవర్లు ఇచ్చేవాడిని మన షార్ట్ వీడియోలకి, ఎందుకంటే పెద్ద వీడియోలు డైరెక్ట్గా చెప్పేస్తున్నాను కాబట్టి. ఓకేనా. దీని తర్వాత ఇప్పుడు పావని ఏదైతే వీడియో తీస్తుందో ఇదే ఫోన్ తీసుకున్నా, అదే శాంసంగ్ ఎస్ ట్వంటీ త్రీ. ఈఎంఐలు కడతాను ఏదో అలా ఇలా కింద మీద తిప్పబడి పావని నేను రాత్రి పగల్లో నిద్ర లేకుండా తీసుకున్న ఫోన్ అండి అది. దాని కాస్ట్ అరవై వేల రూపాయలు అన్నమాట అది. ఓకేనా, ఆ ఫోన్ తీసుకున్నాం. ఆ ఫోన్తో పాటు ఇంకా Equipment ఏమేమి ఉన్నాయో మన దగ్గర చూసేసి ఐఫోన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఓకేనా, ప్రజెంట్ అయితే నేను ఏమేమి వాడుతున్నాను చూసి.
మీకు సింపుల్గా చెప్పేస్తా చూడండి. మీకు మైకే కావాలి, వైర్లెస్ మైకే కావాలనుకుంటే ఇది తీసుకోండి. కే ఎయిట్ అని మైక్ దొరుకుద్ది మీకు సింపుల్గా. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అయితే పనిచేయదు, గుర్తుపెట్టుకోండి. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అయితే పనిచేయదు. డైరెక్ట్ ఫోన్కి ఇన్బుల్ట్ చేసుకొని మనం డైరెక్ట్ వీడియోస్ చేసేస్తాం కదా. ఇప్పుడు నేను ఎలా మాట్లాడుతున్నా అలా మాట్లాడడానికి అయితే పనిచేస్తుంది. కాకపోతే ఇది సింగిల్ వస్తుంది అన్నమాట, సింగిల్ మైక్ వస్తుంది. ఓకేనా? డ్యూయల్ మైక్ మీరు రెస్టారెంట్లో కూర్చొని చేయాలంటే పనిచేయదు. జస్ట్ వ్లాగింగ్ చేసుకుంటే మాట్లాడుకుంటూ వెళ్ళిపోతానంటే ఈ కే ఎయిట్ మైక్ అనేది సూపర్ ఉంటుంది అన్నమాట. ఏడు ఎనిమిది వందలు ఉంటుంది అంతే. ఓకేనా? లేదు కొంచెం అప్గ్రేడ్ అవ్వాలంటే ఊక్ మైక్ అని ఉంటుంది. ఇప్పుడు నేను ఏదైతే మాట్లాడుతున్నానో అదే మైక్ అనమాట. ఇది మూడు వేల రూపాయలు రెండు వేల ఐదు వందలు ఉంది. ఇది తీసుకోవచ్చు. అంటే నేను నా వాయిస్ చూసుకోండి ఎలా వస్తుందో, ఇప్పుడు నేను మాట్లాడేది దీంట్లోంచే. ఓకేనా? ఇది తీసుకోవచ్చు, బాగానే ఉంటుంది. అంటే బాగానే ఉంటుంది అంటే మీరు చూసుకోండి. ఒక్కొక్కసారి బయటికి వెళ్ళినప్పుడు క్యాప్చర్ అవుతుంది కానీ అదొక సాటిస్ఫాక్షన్ ఉండదు అన్నమాట ఈ మైక్లో అయితే. ఇంకా ఈ మధ్యకాలంలో చాలా మంది చూసే ఉంటారు, డిజిటెక్ మైక్ అని తెగవాడేస్తున్నారు జనాలు. ఇది డబల్ మైక్ వస్తుంది, ఇంటర్వ్యూలకి అన్నిటికి పనిచేస్తుంది అని చెప్తున్నాడు. కానీ దీంట్లో అతిపెద్ద కంప్లైంట్ ఏంటంటే చూడండి, మీకు ఇది కనుక మన విజయవాడలోనే దీని సర్వీసింగ్ సెంటర్ లేదు. నేను కొన్న చోటకి ఇది నాకు కంప్లైంట్ వచ్చేసింది, ఇప్పుడు పని చేయట్లేదు అనుకోండి. దీనికంటే ఈ కే ఎయిట్ అనేది ఇంకా పనిచేస్తుంది. ఓకేనా? ఈ ఊక్ కూడా ప్రస్తుతానికి అయితే బాగానే లేదు. ఇది ఫోర్ మంత్స్ వాడాం గట్టిగా మనం. ఫోర్ మంత్స్ వాడినప్పటికీ ఇది పని చేయట్లా. పని చేయకపోతే నేను ఎక్కడ కొన్నానో అక్కడ తీసుకెళ్ళా దీన్ని. తీసుకెళ్ళిన వెంటనే మనోడు ఏం చెప్పాడంటే ఢిల్లీ ఢిల్లీ ముంబై చెప్పాడు, అక్కడికి పంపించమన్నాడు. సర్లే ఇదేంట్రా బాబు ఇలా అంటున్నాడు, సర్వీసింగ్ సెంటర్ అని గూగుల్లో సెర్చ్ చేస్తే విజయవాడలో ఎక్కడా లేదన్నమాట. సర్వీసింగ్ సెంటర్ ఎక్కడా లేదు దీన్ని. డిజిటెక్ అనేది పేరైతే బాగానే పడుతుంది కానీ సర్వీస్ సెంటర్ లేకపోతే కష్టమే కదా. లోకల్లో ఉంటే వెళ్ళి చేయించుకొని రావచ్చు. అయితే నేను ఏం చేశానంటే ఇంకా ఇన్స్టాగ్రామ్లో సర్వీస్ సెంటర్ వాళ్ళకి మెసేజ్లు చేసి వాళ్ళు చేస్తే వాళ్ళు కూడా ముంబైయో ఢిల్లీ ఎక్కడికో పంపమని చెప్పారు. ఇంకా పంపడం మళ్ళీ ఇప్పుడు పంపి వాళ్ళు నాకు పంపి ఎప్పుడు వాళ్ళు పంపుతారో లేదో తెలియదు కదా, ఇంకా అందుకే దీన్ని అలా వదిలేసా. క్వాలిటీ అయితే బాగానే ఉండేదండి, కాకపోతే ఇది కూడా నాకు సాటిస్ఫై అనిపించలే, ఊరొచ్చేస్తుంది మాట్లాడుతూ ఉంటే. అది ఇక్కడికే రెండు మైకులు మూడు మైకులు అయినాయి మొత్తానికి. ఓకేనా? మనకి ఇంకా మెయిన్ Equipment ఏమేం కావాలంటే మీకు స్టార్టింగ్ అవసరంలా, ఉండే కొద్దీ యూజ్ అవుద్ది అన్నమాట. మీరు YouTube అప్డే అప్డేట్ అవుతూ ఉంటారు చూసారా అప్పుడు. ఇదిగోండి, ఇదేమో పావని దేంట్లోనే చూసి ఆర్డర్ పెట్టింది. ఇప్పుడైతే నేను ప్రజెంట్ ఇదే వాడుతున్నా. మన Samsung S twenty three Galaxy S twenty three కానీ నేను బయటికి వెళ్ళినా వ్లాగింగ్ తీసుకున్నా ఇదే వాడుతున్నా. నాకైతే దీని లింక్స్ అన్ని కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. దీని వెయ్యి రూపాయలు పన్నెండు వందలు ఎంత ఉంది, చాలా బాగుంది. అలాగే నెక్స్ట్ బడ్జెట్లో కావాలి అనుకుంటే కనుక ఇంకోండి, ఇది మొత్తం సెట్ సెట్ వస్తుంది. ఈ స్టాండు, అదే దీన్ని ఏమంటాం మనం స్టిక్, ఈ స్టిక్, ఈ ఈ మొబైల్ పెట్టుకునే హుక్ అన్నీ కూడా ఈ లైట్తో కలిపి మనకు ఆరు ఏడు వందలకు వచ్చేస్తాయి అన్నమాట మొత్తం. బయట కానీ ఆన్లైన్లో కానీ ఇలా లైట్ ఇక్కడ పైన పెట్టుకొని చక్కగా ఇది కూడా అంటే ఇప్పుడు మీకు స్టార్టింగ్ అవసరం లే, ఉండే కొద్దీ ఉపయోగపడుతుంది అన్నమాట. ఈ లైట్ ఖచ్చితంగా మంచి క్వాలిటీ అవ్వాలనుకుంటే ఇలాంటి లైట్. ఓకేనా? ఇలా పైన పెట్టేసి పిన్ ఉంటుంది, పిన్ ఇప్పుడు లోపల ఎక్కడ ఉన్నట్టుంది, ఇలా పెట్టేసుకొని చక్కగా దీనికి మొబైల్ ఇలా అటాచ్ చేసేసుకొని ఇలా అటాచ్ చేసుకొని మనం మాట్లాడుకుంటూ వెళ్ళిపోవచ్చు అన్నమాట. అర్థమైంది కదా? ఇది వ్లాగింగ్ కిట్. మీరు ఎక్కడైనా చూసే ఉంటారు చాలా మంది దగ్గర. వ్లాగింగ్ కిట్ అంటే అమెజాన్లో కొట్టిన వచ్చేస్తుంది, ఐదు ఆరు వందలు ఉంటుంది అంతే, అంతకుమించి ఎక్కువే ఉండదు. అలాగే మధ్యలో ఒక పావని కోసం అని చెప్పి ఒక చిన్న ట్రైపాడ్ పాపం పావని కొనుక్కుంది, బట్ ఇది కూడా పగిలిపోయింది అనమాట. సేమ్ ఇది దీని లాంటిదే, కాకపోతే దీని లింక్ పెడతాను, మీకు కావాలంటే మ్యాక్సిమం కొనుక్కోండి. బ్లూటూత్ అన్నీ ఉంటాయన్నమాట. దీంట్లో మనకి లైట్ కూడా ఉంటుంది, చాలా బాగా ఉపయోగపడుద్ది. అండ్ అలాగే ఇంకా వాయిస్ ఓవర్లకి ప్రస్తుతానికి నేను వాడుతున్నది ఏంటంటే ఇది మోనో మైక్ అనమాట. ఇది మనం ఒక టేబుల్ మీద పెట్టుకొని ఇక్కడ కూర్చొని చెప్పుకుంటే వాయిస్ ఓవర్ అదిరిపోతుంది. ఇప్పుడు మనం షార్ట్ వీడియో పెట్టాను చూడండి ఇవాళ రీసెంట్గా, అంటే రీసెంట్గా పెట్టిన షార్ట్ వీడియోస్ గత పది రోజుల నుంచి పెట్టేవన్నీ కూడా దీంట్లోంచే. దీని కాస్ట్ మనకి రెండు వేల మూడు వందలు చేంజ్ ఎంత పడింది, దీని లింక్ కూడా పెడతాను, ఇది కావాలనుకుంటే కొనుక్కోండి, ఓకేనా? ఇది మన Equipment, మనం వాడేదంతా కూడా అర్థమైంది కదా. చాలా అంటే ఫస్ట్ కొత్తగా వచ్చే యూట్యూబర్స్ మీరు ఏదేదో ఎక్కువ ఎక్కువ I Phone ఉండాలేమో, మంచి క్వాలిటీ అది ఇది అని ఏం హడావిడి పడద్దండి. మీ దగ్గర ఉన్న ఫోన్తోనే సింపుల్గా స్టార్ట్ చేయండి. ఇన్షాట్ ఎడిటింగ్కి ఇన్షాట్ కానీ విఎన్ కానీ యూజ్ చేయండి. నేనైతే సజెస్ట్ చేసేది ఇన్షాట్ యాప్ అండి, ఓకేనా? ఇన్షాట్ యూజ్ చేశారంటే అందులోనే మీరు చక్కగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా చిన్న చితగా ఎడిటింగ్లు కూడా చేసుకోవచ్చు. వాయిస్ ఓవర్ కూడా మీ దగ్గర మైక్ లేకపోయినా రికార్డు కొట్టి ఎక్కడ మైక్ ఇలా పెట్టి చెప్పేసుకోవచ్చు అన్నమాట. చాలా బాగుంటుంది, ఓకే? ఇది మన దగ్గర ఉన్న Equipment. మీకు ఇందులో ఏమేమి కావాలన్నా నన్ను అడగండి, అంటే లింకులు పంపుతాను, ఓకేనా? ఎందుకంటే ఇవి నాకు యూజ్ అవుతాయి కాబట్టి ఇంకాని అది. అయితే ఇప్పుడు I Phone అన్బాక్స్ చేసేద్దామండి మీ ద్వారా, మీ ఆధ్వర్యంలో, మీ సపోర్ట్తో కొన్న I Phone. అండ్ మీకు ఇందాక తప్పు చెప్పానండి, ఈ గిమ్మలో ఈ లైట్ మీకు ఐదు ఆరు వందలు కాస్ట్ చెప్పాను, కాదండి మర్చిపోయాను నేను. ఇది పన్నెండు వందలు చేంజ్ అంత పడి పన్నెండు వందలు పదమూడు వందలు పడింది. ఇది ఇది ఈ లైట్ సపరేట్ ఉంటాయన్నమాట మొత్తం. ఇవన్నీ కలిపి మనకి సెట్ కింద ఇస్తారు. నేను ఇది ఆఫ్లైన్లోనే తీసుకున్నాను విజయవాడ మార్కెట్లో, ఓకేనా? అలాగే మెయిన్ మీకు ఇంకో ఇంపార్టెంట్ విషయం చెప్పాలండి. మీకేంటి ఇవన్నీ ఫ్రీగా వచ్చేస్తాయి ఆన్లైన్లోనో ఆఫ్లైన్లోనో ఎక్కడో చోట అనుకోవచ్చు. అలా ఏం లేదండి. నే ఇవన్నీ ఈ Equipment అన్నీ కూడా నేను పావని కష్టపడి రాత్రి పగలు నిద్రాహారాలు మానేసి రోజు బండి మీద రెండు వందలు నూట యాభై వంద కిలోమీటర్లు తిరుగుతా కష్టపడి వీడియోస్ చేసి ఆ వీడియోస్ ద్వారా వచ్చిన డబ్బులతో ఈ Equipment అంతా కొనుక్కున్నాం అనమాట. అర్థమైంది కదా? ఫ్రీగా అయితే రాలేదు మాకు, ఎవరు ఇవ్వలేదు. మొత్తం ఒకటి రెండు మూడు ఫోన్లు ఈ పాతయి, పావని ఇప్పుడు నన్ను వీడియో తీస్తున్న ఫోన్ ఒకటి, ఈ నాలుగు ఫోన్లు, అలాగే ఇప్పుడు మన ఫ్యామిలీలో యాడ్ అయిన ఈ ఐఫోన్తో సహా మనకి ఫ్రీగా వచ్చింది కాదు, మనకు కష్టపడి మనం సంపాదించుకున్నది మాత్రమేనండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా I Phone ఒక్కసారి ఆల్రెడీ అన్బాక్స్ చేసాను మీ ముందు, ఏదో ఊరికే సరదాగా ఇలా ఓపెన్ చేసి హడావిడి చేయాలి కదా, అందుకని ఓపెన్ చేసి దీని ఒక లుక్ చూసేద్దాం. రేపు నుంచి, ఇప్పటి వరకు వీడియో క్వాలిటీ ఎలాగుందో చూడండి, రేపు నుంచి ఈ ఐఫోన్తో షూట్ చేస్తానన్నమాట. ఎలా వచ్చిందో చూద్దాం. ఓపెన్ చేస్తే నేను మర్చిపోయి. సరే ఇంక దగ్గరకు ఎలాగ ఓపెన్ చేసావుగా, ఇదిగోండి iPhone sixteen plus black colour అయితే తీసుకున్నా. రేటు అవన్నీ ఎందుకులేండి, ఇంకా ఏదో మనం తంటాలు పడాల్సింది పడతాంలే కానీ. ఇంకా దీన్ని ఓపెన్ చేద్దాం. ఇదిగోండి ఆల్రెడీ ఓపెన్ చేస్తాంలేండి. బ్లాక్ కలర్ తీసుకున్నా. బ్లాక్ అంతే, ఎందుకంటే ఇంతకుముందు మనం వాడే ఫోన్ కానీ శాంసంగ్ కానీ ఇదంతా వైట్ గ్రే కలర్ ఉంటాయి కదా, ఆ ఫోన్లు అనమాట. క్వాలిటీ రేపటి నుంచి బాగుందో ఇవాళ బాగుందో చెప్పండి, ఎందుకంటే దీనికి ఫార్టీ ఎయిట్ ఎంపీఏ క్యామ్ అంట. ఇప్పుడు నేను వాడేది అయితే శాంసంగ్ అయితే ఫిఫ్టీ మెగా పిక్సెల్, దీనికి ఫార్టీ ఎయిట్ అంట. చూద్దాం అసలు దానికి దీనికి ఇంకా ఇదే తక్కువ, బట్ ఇదే క్వాలిటీ బాగుంటుంది అంటున్నారు. నాకు అదైతే ఏంటో అర్థం కాలేదు, బట్ చూద్దాం. ఇంకా మన దగ్గర ఓన్లీ ఫోన్ ఒకటి ఛార్జర్ ఒకటి తీసుకున్నానండి. బడ్జెట్ లేక మన దగ్గర వెనకాల స్క్రీన్ గార్డ్ కానీ లెన్స్ కానీ ఈ కవర్ కానీ వేయించలేదన్నమాట. వేయించాలి అసలు, చూద్దాం. ఫైనల్లీ మన దగ్గర కూడా ఐఫోన్ లేటెస్ట్ సిక్స్టీన్ ప్లస్ అండి. ప్రో మ్యాక్స్లో ఏమన్నా కొనే అంత బడ్జెట్ ఏం కాదు మనది, జస్ట్ సిక్స్టీన్ ప్లస్ అయితే తీసుకున్నాం. ఓకే, అది కూడా పావని నేను కష్టపడి మాత్రమే, అది గుర్తుపెట్టుకోండి. ఇదంతా ఎందుకు షేర్ చేస్తున్నాం అంటే, మనం ఏది కొన్నా సరే ఇంట్లో చిన్న వస్తువు కొన్నా మీతో షేర్ చేసుకోవడం నాకు పావనికి అలవాటే మీతో. సో అందుకనే ఇంకా ఇది కూడా మన దగ్గర మీ దగ్గర దాపరికం ఏముంటుంది మన దగ్గర, అందుకనే ఈ ఐఫోన్ కొన్నామని మీతో షేర్ చేసుకున్నాం అన్నమాట. సో చాలామంది ఇంకా అడుగుతున్నారు కదండి, మీరు ఎందులో ఎడిట్ చేస్తారో, మీ దగ్గర ఉన్న Equipment ఏంటి, అసలు ఎలాగా ఏంటి అని చాలా క్వశ్చన్లు అడుగుతారు. వీళ్ళందరికీ కూడా మీ అందరికీ కూడా ఈ డౌట్ అయితే క్లియర్ అయిందనే అని నేను అనుకుంటున్నాను. చూసారు కదా, మనం వాయిస్ ఓవర్ ఇచ్చే దగ్గర కాడి నుంచి మనం ఎన్ని ఫోన్ల నుంచి ఐఫోన్ దాకా వచ్చామో మీకు అన్ని విషయాలు ఈ వీడియోలో చెప్పేశాను నేను. ఇంకా అంతకు మించి చెప్పేది ఏం లేదు. ఇంకైతే ఇప్పుడు దాకా క్వాలిటీ ఒకలా ఉంది చూసారు కదా, పెద్ద వీడియోస్ కానీ షార్ట్ వీడియోస్ కానీ రెండు చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే రేపు నుంచి మనం వచ్చే వీడియోస్ అన్నీ కూడా ఈ ఐఫోన్లోనే షూట్ చేసినాయి అన్నమాట. ఏ క్వాలిటీ బాగుందో రేపు వీడియోలో చెప్పడం మర్చిపోకండి, సరేనా? ఉంటానండి మరి, రేపు ఇంకొక కొత్త ఐఫోన్తో వీడియో రికార్డ్ చేసిన వీడియోతో కలుద్దాం, ఓకేనా? బాయ్.